First వీడియోలో నువ్వు ఎవరు అని అంటే నువ్వు అంటే ఒక Peaceful వేని, నువ్వంటే ఒక హ్యాపీనెస్ అని చెప్పానన్నమాట. అయితే నిజానికి నువ్వు అంటే ఎవరు అంటే నువ్వంటే Soul వి. ఎస్, నువ్వంటే Soul వి. Soul అంటేనే ఒక హ్యాపీనెస్, Soul అంటేనే ఒక Peaceful. అయితే నువ్వంటే ఒక Soul వి. మరి Soul తో కనెక్ట్ అవ్వటం ఎలా? మన Soul తో మనం ఎలా కనెక్ట్ అవ్వాలి? మన Soul తో మనం ఎప్పటికీ కనెక్ట్ అవ్వలేము. ఎందుకంటే మనమే సోల్మే, ఇంకా కనెక్ట్ అవ్వటం ఏంటి? అర్థమైందా? మనమే సోల్మే, మన Soul తో మనం ఎప్పటికీ కనెక్ట్ అవ్వలేము, ఎందుకంటే మనమే సోల్మే. ఓకే, ఇక్కడేం థింక్ చేయొద్దు, ఇక్కడేం థింక్ చేయొద్దు, థింక్ చేయడానికి ఏం లేదు. మళ్ళీ థింక్ చేసేది ఎవరు? Mind. You are not the mind, you are the soul. Yes, okay.